ఉంది. పోరడా.
Prank prank.
నువ్వేనా గిట్ల చేస్తావు? ఇది అంత గిట్లనే ఉంటుందా?
అయ్యో.
ఏం లేదు, దిగు. అంత పండుకున్న దాన్ని లేపి.
So hi friends, welcome back to our channel Mister Sunny Crazy Dog Lovers. Friends, ఇవాళ ఏంటిదంటే కంటెంట్ మమ్మీ మీద ప్రాంక్ చేద్దాం. పండుకుంది. సో ఎందుకు ప్రాంక్ చేద్దామని ఎందుకు థాట్ వచ్చిందంటే, వీళ్ళిద్దరు మా చెల్లెను మమ్మీ ఇద్దరు కలిసి నా మీద ప్రాంక్ చేద్దామని
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
చేద్దామని చూసిర్రు. సో దానికన్నా ముందే మనం స్కెచ్ చేసి, మనం అడ్వాన్స్ ఉంటాం కదా, అట్లా స్కెచ్ చేసుకొని ఒకటి ప్లాన్ చేసిన. ఏంటిదంటే పిండి ప్రాంక్. పిండి
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
పిండి డైరెక్ట్ పిండి పండుకున్న లేస్తుంది, లేపి మెల్ల ముచ్చట పెట్టి కొత్తగా తెచ్చినట్టు యాక్షన్ చేసి మెల్ల చూపించి అట్లా చెప్దాం అన్నట్టు. చెప్పినాక ఏం రియాక్షన్ ఎట్లుంటుంది మమ్మీది, మా భయం అవుతుంది అమ్మాయి అటు కొట్టింది అనుకో పర్సన్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం. సో పండుకుంది, మెల్లగా పోయి లేపుదాం, చూద్దాం ఎట్లుంటుందో. పిండి పిండి ఇది పిండి ప్రాంక్. పండుకుంది, ఇక్కడ పెట్టి లేపుదాం. లేపినాక ఇది చూపెడదాం, చూపెట్టుకుంటా అసలు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం.
ఇంక స్టార్ట్ చేద్దామా?
మమ్మీ ఇప్పుడే పండుకున్నావు,
నిద్ర
ఇక నీకోసం ఇది ఒకటి తెచ్చిన ఒకటి
ఏంటిది అది?
చూడు. చిక్కేది
ఏమో చిక్కేట అయిందో.
చూడ చూడు చిక్కే
అద్దాలు పెట్టు.
ఆ,
దా.
ఏంటి
ఇక మమ్మీ కోసం ఒకటి కొత్తది తెచ్చిన ఒకటి లైట్ ఇట్లుంది చూడది,
కూర్చో చిక్కి.
ఏంటిది ఇది?
ఇది ఏంటి సన్ని?
చూడు,
తీయన్న బయటకు.
ఓపెన్ చేయి.
తీ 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 చూడు.
ఓ, ఇది మొబైల్ హోల్డర్ కదా.
ఇది ఎందుకు సన్ని?
ఫోటోలు తీయ నీకు
ఎట్లా వస్తుంది?
ఇలాగే ఫోన్ పెట్టాలి, ఇలా ఫోన్ పెట్టి అట్లా ఇలా లైట్ కూడా వస్తుంది ఇంకా
ఇది నాకేనా? వీడియో తీసుకున్నా, మంచిగా ఉన్నది.
లైట్ నువ్వు తెల్లగా కనిపించడానికి ఇట్లా పెట్టు.
నాకు తెల్లగా వద్దు, ఇట్లనే మంచిగా ఉన్నా నేను. తెల్లగా వద్దు నాకు, తెల్లగా వద్దు,
వాడు వాడు కూడా తెల్లగా కనిపిస్తాడు.
అట్లా
తెల్లగా వద్దు. ఓకే, మంచిగా ఉన్నది. అట్టిగా పైసలన్నీ పాడు చేసుకో.
నీకోసమే అంతా
అట్లా కాదు. ఆ,
ఇట్లనే ఇంకేంది? నా ఫోను నా ఫోన్ పెట్టుకొని
మంచిగా సెల్
అట్లా దాన్ని మంచిగా చూసుకుంటే దాన్ని అట్లా తీసుకోవచ్చు అన్నట్టు అట్లా మెల్లగా.
సెల్ఫీ ఫోటో.
ఏం పెడతావు తెలుసా? ఇట్లా సెల్ఫీ పెట్టి my status, my status, my status
hi ఇట్లా పెడతా, గిట్లా.
అట్లా కూడా పెడతావా? ఇట్లా అది ఇది ఇట్లా క్లోజ్ చేస్తావా? అది ఇది ఇట్లా క్లోజ్ చేస్తావా?
No, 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 no.
వస్తుందా? గట్టిగా వస్తుంది, గట్టిగా వస్తుంది.
అయ్యో వత్తలే.
పోరడా అంది.
Run.
అయ్యో
అవునా?
Prank prank
prank లేదు
prank prank.
Prank లేదు. గిదేనా గిదేనా అంగడి?
అయ్యో ప్రాంక్ ప్రాంక్.
గిదేనా? గిట్ల చేస్తారా ప్రాంక్ అయితే?
కెమెరా కెమెరా పెట్టినావు.
కెమెరా లేదు ఏం లేదు, గిదేనా? ఈ చీపురు కట్టేది ఈ అమ్మ. అయ్యో ఇది అంత గిట్లనే ఉంటుందా?
అయ్యో ప్రాంక్ ప్రాంక్ అరే ప్రాంక్ అది.
ప్రాంక్ లేదేం లేదు. దిగు దిగు, కింది దిగు. ఇది అంత ఎట్లుంటది నెత్తి? అరే మంచిగా కొత్తది కొనుక్కొచ్చిండని నేను అనుకున్నసరికి మంచిగా మొత్తం పోసినావు. దిగు కింది దిగు, కింది దిగు. ఇప్పుడు మేమేమైనా అన్నావా నిన్ను?
అరే ప్రాంక్.
ప్రాంక్ లేదా ఏం లేదు, దిగు. ఆవులాగా దిగి కింది దిగు, కింది దిగురా, కింది దిగు, కిందికి రారా,
అమ్మా
కాదు
కిందికి రా.
ఏ మంచిగా ఉన్నావు ఇలాగో.
మంచిగా లేదు నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా చూడండి, మంచిది కదా ఫ్రెండ్స్,
విడిచిపెట్టు, విడిచిపెట్టు, అద్దు లే
మంచిగా ఉన్నావు,
మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇట్లా
లే, అరే లే,
మంచిగా ఉన్నావు, మంచిగా ఉన్నావు.
ఏ బంగారం లెక్క ఉన్నావు నిజం తెల్లగా.
అద్దులే.
రమ్య ఎప్పుడు అంటావు కదా మమ్మీ తెల్లగా
గివేనా గివేనా వేషాలు?
ప్రాంక్ ప్రాంక్.
ప్రాంకు లేదు ఏం లేదు
కావాలి తెల్లగా కావాలి అని.
అయ్యో అందరు ఫ్రెండ్స్ అడిగారు ప్రాంక్ ప్రాంక్ అని, అందుకనే చేసినాం. సో మీరు కూడా నేను మొన్న ఇక వండుకున్నప్పుడు మెల్ల ఇద్దరు కలిసి మేము ప్రాంక్ చేయాలనుకున్నారు కదా, అనుకోలే అనుకు అనుకున్నారు.
అనుకోలే. అనుకుంటే నువ్వు నా మీద చేస్తావా, చిక్కి మీద చేయాలి?
సరే హోలీ ఆడలే కదా, మనం హోలీ ఆడుతున్నాం, హోపీ హోలీ.
అద్దు.
కాదు నాతో ఏం చెప్పినావు? మమ్మీని ఒకదాన్ని ప్రాంక్ చేస్తా అని చెప్పినావు, నన్ను కూడా ప్రాంక్ చేసినావు.
నువ్వు పక్కనే ఉన్నావు మరి నేనే పడ్డది,
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి.
అంత
నేనే ప్రాంక్ చేయాలని చేయలే అట్లా.
ఛీ.
అంత గలీజ్, అంత పండుకున్న దాన్ని లేపి ఈ పోర పండుకున్న దాన్ని లేపి పోరానికి నిజంగా బల్బ్ బాగున్నది. దిగు దిగు,
అరే ప్రాంక్ అది.
ఉన్నది
ఇటు దిగురా, ఇటు దిగిట్రా, ఇడ కూర్చో ఇట్రా.
ఈడ కూర్చో.
సో ఫ్రెండ్స్ చేసినాం అయిపోయింది. ప్రాంక్ అంటే ప్రాంకే, దానిలో ఏం లేదు. పిండి ఎట్లా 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 అనిపిస్తుంది పిండి?
చెండాలంగా కనిపిస్తుంది.
వంద రూపాయలు పిండి వేస్ట్ అయింది మీ మీద.
అయ్యో ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సెల్ఫీ తీసుకో.
నేను ఎందుకు పోయమన్నావు? ఏమద్దులే.
ఇగో సెల్ఫీ స్టిక్ అనగానే ఇదిగో ఇట్లా అవుతుంది.
సెల్ఫీ
తెలుసు సెల్ఫీ స్టిక్,
ఇప్పుడు సెల్ఫీ సెల్ఫీ అను.
సెల్ఫీ స్టిక్
మంచిగా ఉన్నావు,
ఓకేనా?
లే, అంత రుద్దుకుంటా.
మంచిగా ఉన్నావు.
ఇంకో
చీ చీ చీ.
అరే ఈ పోర రోగమా నీకు? తలకాయ.
బొబ్బర్రే.
పూరి వేసుకొని తిందాం అనుకుంటే నువ్వేమో పిండి తెచ్చి మీద పోస్తున్నావు.
అయ్యో లే.
Happy Holi. So friends, మొత్తానికి అయితే ప్రాంక్ అయ్యారు. నేను అనుకున్న స్టిక్ పట్టుకొచ్చిన, ఇది చూపించుకుంటా చూపించగానే ఏమనుకుంటారు, మొత్తం నిజమే అనుకున్నారు.
నా కోసం తెచ్చిండు అనుకున్నాం.
ఇట్లా స్టిక్ పట్టుకొని ఆడుతుర్రు, వెనకకి వెళ్ళి ప్రాంక్ అయింది. ఇట్లా ఉంటుంది మన ప్రాంక్. ఇంకోసారి ప్లాన్ చేస్తారా ప్రాంక్?
చేస్తాం చేస్తాం.
చేస్తారా మళ్ళా?
ఇప్పుడు మా అమ్మల్ని ఎందుకు చేసినావు? ఇప్పుడు మంచిగా ఇప్పుడు
మళ్ళీ చేస్తారా? ఇంత పెద్ద
చేస్తాం చేస్తాం,
పండుకున్న వాళ్ళని లేపి ఎందుకు చేసినావు చెప్పు నువ్వు?
చేస్తారా మళ్ళా?
చేస్తాం, పొట్టుబడి చేస్తాం.
దీంతోనే చేస్తాం మళ్ళా.
దీంతో కాదు ప్రాంక్ అంటే
మరి ఇప్పుడు ఎందుకు చేసినావు? ఇప్పుడు పండుకున్న వాళ్ళని లేపి.
ప్రాంక్ అయి నేను చేసిన ప్రాంక్ అయిపోయింది కదా, మీకు మంచి ప్రాంక్ అయింది గట్లా.
లేదు, అవసరం లేదు,
ప్రాంక్ అంటే ప్రాంక్.
అవసరం లేదు.
ఛీ, అయిపోయింది అయిపోయింది ఆట.
అయ్యో కాదు, మీరే పోసిన, నేను పోయలే. ఇగో ఇట్లా పోయాలి.
ఆగాగు,
మంచిగా ఉన్నావు.
అంత నీ వల్లే, అంత నీ వల్లే, అంతా నువ్వే,
అబ్బా
అద్దా అద్దాలు తిరిగిపోయినాయి పడుతున్నాయి.
లే, అద్దాలు విరిగిపోయినాయి.
అంత నీ వల్లే, అంత వీడే అట, అంత వీడే. లే
ఏంది
ఏ మంచిగా ఉన్నావు.
మళ్ళీ మంచిగున్నా అంటావు. అమ్మ
ఇట్లా తెల్ల ఉన్నది, ఇగో తెల్ల ఉన్నది, తెల్ల ఉన్నది.
ఏమద్దు, అద్దు అద్దు, సాలిగా లేరి.
చాలా ఇది ఇంకోటి ఏమైనా కొనివ్వమంటావు ఇంకా?
బంగారం కొని
బంగారం,
ఇదే బంగారం.
ఇది బంగారం కంటే ఎక్కువ.
అద్దు, అది నాకు పూట
నువ్వు సెల్ఫీస్ దిగుతున్నావు కదా, ఇంకా
పూట ఇది ఇచ్చి ఏమో మొత్తం పిండి పోసి అంత.
మంచిగా ఉన్నది.
మంచిగా ఉందా ఇప్పుడు?
హాయ్ ఫ్రెండ్స్, మంచిగుందా?
చల్లబడ్డావా?
Okay bye friends.
చల్లబడ్డరా ఇద్దరు? ప్రాంక్ ప్రాంక్ అని చల్లబడ్డారు ప్రాంక్.
అక్కడ వీడియో ఉన్నది చూసినావా?
చూసిన హాయ్ చెప్పిన హాయ్.
ఆహా, వీడియో నడుతుందో తెలుసు నీకు.
ఆడ లైట్ వచ్చింది నాకు, చూసిన. ఓకే, ఇది నాదే కదా, ఇక దాచిపెట్టుకుంటా.
నైసా, మంచిగా అయిందా?
ఓకే,
ఓకే, సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీ సంగతి తర్వాత, నీ తర్వాత చెప్తా నీ సంగతి. కానీ ఇప్పుడు ఏమన్నా
అంతేనా? అంటే రివెంజ్ ప్రాంక్ ఇది?
అంతే మరి.
రివెంజ్ ప్రాంక్ ఇస్తారా?
ఇప్పుడు ఎందుకు చేసినావు పండుకున్న వాళ్ళని లేపి మరి?
చూసుకుందామా? నాకు ఎలా అనుకున్నారు మీరు పక్కకున్నా నాకు నీడ కూడా గుర్తుపడతాను నేను ఎక్కడున్నా కానీ ఏం చేసినా కానీ.
గిది ఇస్తే నువ్వు చూద్దాం. చెట్ట బెట్టు.
బెట్టా?
బెట్ బెట్
చలో మీరామే.
ఓకే, మేము మీరా?
మేమే మేమే.
ఓకే,
<laughs> సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి.
ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.
కామెంట్ చేయండి ప్రాంక్ ఎలా ఉందో. నేను ప్రాంక్ మా మమ్మీ మీద ప్రాంక్ చేసింది ఎలా అనిపించింది మీకు? మా మమ్మీ ఎగ్జైట్మెంట్ ఎలా ఉంది? ఓకేనా? Last prank. <laughs>